హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మనము ఇప్పుడు జనకపూర్లో ఉన్నాం, డే 11లో ఉన్నాం అన్నమాట మనము Nepal టూర్లో. ఇక్కడ వచ్చేసేసి మనం ఫస్ట్ విజిట్ చేసిన టెంపుల్ ఏదైతే కనుక ఉందో అది చూసాం కదా పాస్ట్ వీడియోలో. ఇప్పుడు ఇంకా Local temples ఉన్నాయన్నమాట. ఈ Local temples ఏవేవి ఉన్నాయి అనేసి మనం ఇప్పుడు చూడబోతున్నాం ఈ వీడియో ద్వారా. మనము చూడబోయే ముందర మన ఛానల్ ఏదైతే ఉందో దాన్ని ఫస్ట్ Subscribe చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు వస్తూనే ఉంటాయన్నమాట Nepal టూర్వి. అలాగే Like చేయండి, Share చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి. మనమైతే ఇప్పుడు ఫస్ట్ టెంపుల్ని, Local టెంపుల్ని విజిట్ చేయడానికి వచ్చామంట. ఇదే అన్నమాట, ఇది శివ టెంపుల్ అన్నమాట. వచ్చేసేసి దీని ఎదురుగానే ఒక పెద్ద చెరువు ఉంది. చూసారు కదా ఎంత పెద్ద చెరువు, అసలుకి చాలా పెద్ద చెరువు అన్నమాట. చాలా బాగుంది. ఇట్లా జనకపూర్లో దాదాపు జనక మహారాజు గారు దశరథ మహారాజు కోసం 200 చెరువుల్ని తవ్వించారంట. కానీ బట్ కొన్నే ఉన్నాయి, కొన్ని లేవన్నమాట. కానీ ఉన్నవి మాత్రం వాళ్ళు బాగా కాపాడుకుంటూ ఉన్నారనమాట. ఆ చెరువులను అయితే చాలా బాగా కాపాడుకుంటూ ఉన్నారు. ఎంత దాని చుట్టూ కూడా టెంపుల్సే ఉన్నాయన్నమాట. అసలుకి ఇక్కడైతే చాలా వరకు శివ టెంపుల్సే ఉన్నాయన్నమాట. చాలా వరకు స్వామివారు కూడా మనం కాఠ్మండ్లో చూసిన పశుపతినాథ్ స్వామివారు ఎలా ఉంటారో అలానే ఇక్కడ ప్రతి టెంపుల్లో ఉన్నారనమాట. అవే ముఖాలతో, 4 ముఖాలతో ఉన్నారనమాట. శివ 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 టెంపుల్స్ అన్నీ వచ్చేసేసి మేము ఫస్ట్ వచ్చి విజిట్ చేసిన టెంపుల్ అయితే ఇదన్నమాట. ఇక్కడ చాలా బాగున్నారు స్వామివారు కూడా. ఎవరు వచ్చినా వాళ్ళు నీళ్లు పెట్టి అభిషేకం చేసేలాగా ఇక్కడ వీళ్ళు ప్రొవైడ్ చేశారనమాట. చాలా బాగుంది ఈ టెంపుల్ కూడా, చాలా నీట్గా పెట్టుకుంటున్నారు అనమాట. ఊరు కూడా చాలా క్లీన్గా ఉంది. ఎక్కడెక్కడ చెత్త ఉన్నా ప్రొద్దున్నే క్లీన్ చేసి దాన్ని బాగా ఊరినంతా నీట్గా పెట్టుకుంటున్నారు. ఎందుకంటే టూరిజం ప్లేసెస్ కాబట్టి ఇవి వాళ్ళు బాగా నీట్గా మెయింటైన్ చేసుకున్నారు. టెంపుల్స్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేసుకుంటూ ఉన్నారు. చాలా బాగుంది నీట్గా టెంపుల్. ఇలాంటి టెంపుల్స్ చాలా ఉన్నాయన్నమాట. చూడండి అసలుకి ఎన్ని చెట్లు, ఇక్కడైతే చెట్లకు కొదవే లేదండి అసలుకి. చాలా ఎన్నెన్ని చెట్లు ఉన్నాయో అసలుకి. చాలా బాగుంది టెంపుల్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది, ప్రశాంతంగా ఉందన్నమాట. అలాగే ఇంకా Local టెంపుల్స్లో మనం చూసేటివి ఇంకా ఏమున్నాయంటే ఇప్పుడు నెక్స్ట్ దానికి వెళ్తూ ఉన్నాం. చూస్తున్నారు కదా ఎంత పెద్ద చెరువు అసలుకి. మన ఈవినింగ్ టైం వచ్చి ఇలా పీస్ఫుల్గా మనం కూర్చొని చూడొచ్చు అనమాట. చాలా బాగుంది అసలుకి. మనం నెక్స్ట్ వచ్చేసాము ఇంకో టెంపుల్ దగ్గరికి. ఇది వ్యాస మహర్షుల వారు ఇక్కడ రచించారో మరి ఏదో వాళ్ళు చెప్పారు కానీ నేను మర్చిపోయాను. ఇక్కడ మొత్తము ఇట్లా ఆర్ట్ గ్యాలరీ లాగా పెట్టారనమాట. అంటే ముహూర్త మనం బొమ్మలు తయారు చేస్తారు కదా, అలాంటి వాటితో వీళ్ళు ఇక్కడ మొత్తం డిజైన్ చేశారు. చాలా బాగుంది టెంపుల్ చూడండి. అసలుకి విష్ణుమూర్తి అవతారము, ఆంజనేయ స్వామి అవతారాలు, ఇలాంటి రాముల వారు పట్టాభిషేకం జరిగిండేది, సో అన్నీ ఇలా ఉన్నాయన్నమాట. అన్నీ ఆర్ట్ గ్యాలరీ లాగా వీళ్ళు చాలా చాలా బాగా పెట్టారండి. అసలుకి మనకి ఎంట్రన్స్ అవ్వంగానే మనకు వ్యాసుల వారు కనిపిస్తారనమాట. ఎవరిని ఏవి టచ్ చేయకుండా వాళ్ళు గ్రిల్స్తో బాగా వాటిని చెక్కు చెదరకుండా వాళ్ళు బాగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారనమాట. ఇది ఇక్కడ ఏదో బోర్డు మీద కూడా రాశారు హిందీలో చూడండి. ఇది చాలా ఇదిగోండి మన రైట్ సైడ్లో వచ్చేసి వ్యాస మహర్షుల వారు అనమాట. ఈయన వచ్చేసేసి ఆయన స్టాచ్యూ కూడా ఇక్కడ పెట్టారు. ఇట్లా మొత్తం అన్నమాట, మొత్తం టోటల్లీ ఆర్ట్ గ్యాలరీ లాగా పెట్టారు. ఎదురుగా చూస్తే రాముల వారి పట్టాభిషేకము, విష్ణుమూర్తి, బ్రహ్మ అందరూ వచ్చినట్లుగా అక్కడ అంటే పట్టాభిషేకం జరుగుతూ ఉంటే అందరూ దేవతలు వచ్చి వాళ్ళని ఆశీర్వదించినట్లుగా అట్లా అంత మొత్తం పెట్టారనమాట. చాలా బాగుంది అసలుకి. మీరు జనక్పూర్కి వెళ్తే మాత్రం Local temples మాత్రం మర్చిపోవద్దు, విజిట్ చేయటం మాత్రం చాలా బాగుంది.
ఈ టెంపుల్ని ఎవరు కట్టించారనేది ఇక్కడ ఒక స్టాచ్యూ, ఆయన కట్టించిన స్టాచ్యూ కూడా ఇక్కడ పెట్టారనమాట. చాలా బాగా కట్టించారు ఈయన. మనము ఈ టెంపుల్ ఏది అనుకుంటున్నారా? ఇది వచ్చేసి దశరథ మహారాజా టెంపుల్ అంటారంట. అంటే రోజు ఆయన ఆ చెరువులో స్నానం చేసి వచ్చేసి ఇక్కడ స్వామివారికి అభిషేకము, పూజ అన్నీ చేసుకొని వెళ్ళేవారంట. అందుకు దీనికి దశరథ మహారాజా టెంపుల్ అని వీళ్ళు పిలుస్తారంట. మనం ఇంకా నెక్స్ట్ ఇంకో టెంపుల్ దగ్గరికి వెళ్తూ ఉన్నామన్నమాట. ఇది వచ్చేసేసేసి మనకు జనక మహారాజు గారి కులదేవత టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్ ఆ మొత్తం ఇవన్నీ జస్ట్ లోకల్లోనే ఉంటాయన్నమాట. మినిమం 10 కిలోమీటర్స్ రేడియస్లోనే ఇవన్నీ ఉంటాయన్నమాట. చాలా బాగుంది. ఇక్కడే అన్నమాట జనక మహారాజు గారి కులదేవత టెంపుల్ అన్నమాట. ఇది వచ్చేసేసేసి ఇక వీళ్ళు జనక మహారాజు గారు మన అమ్మవారిని మాత్రమే కొలుస్తారనమాట. ఆ టెంపుల్ లోపలికి వెళ్ళేస్తే కనుక లోపలంతా రామాలయం అంతా ఉందన్నమాట. రామాలయం తర్వాత మనము ఎంట్రన్స్లోనే అనమాట కొంచెం దూరం వెళ్ళంగానే, ఈ లోపల నుంచి వెళ్ళంగానే మనకు రైట్ సైడ్లో ఉంటారు. మాకు తెలీదు, మరి లాస్ట్ ఎవరో ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉంది మీరు చూడలేదా అంటే కనుక, మాకు అందరం తిరుగుతూ ఉన్నాం కదా, మా వాళ్ళంతా అందరికీ చేశారు కాబట్టి ఆటోలు కొందరు ఇక్కడ మాకు మీట్ అయ్యారనమాట. ఇక్కడే అమ్మవారి ఈ శక్తిపీఠం కూడా ఉంది. ఇక్కడ సింహాలు కనిపిస్తున్నాయి కదా మనకు రైట్ సైడ్లో, అక్కడ వెళ్ళాలన్నమాట. అక్కడే అమ్మవారి ఈ ఉందన్నమాట. మన కులదేవత జనక మహారాజు గారి కులదేవత ఉందన్నమాట అమ్మవారి టెంపుల్. ఇది వచ్చేసేసి లోపలంతా రామాలయం అన్నమాట. పెద్ద రామాలయము, మొత్తం టేకుతో చేశారనమాట. చాలా బాగుంది. చుట్టూ శివలింగాలు కూడా ఉన్నాయన్నమాట.
ఎటు చూసినా మనకు స్ట్రక్చర్ చూడండి, అంతా నేపాలీ స్ట్రక్చరే ఉంటుందన్నమాట. ఇదంతా రామ మందిరము. ఇట్లా లోపలంతా ఇలా ఉందన్నమాట. చాలా బాగుంది. నేను అమ్మవారిది అయితే శక్తిపీఠం అయితే చూపించలేదు. ఇది కూడా మనకు 108 శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం అన్నమాట ఈ టెంపుల్లో ఉన్నది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ అన్నీ మనకు లోకల్లో మనకు కూరగాయలు ఎలా తెచ్చుకుంటాము, సరుకులు ఎలా తెచ్చుకుంటాము ఆ ఏరియా అన్నమాట. ఇదంతా వచ్చేసేసేసి చాలా బాగుంది. ఎందుకంటే ఒక చిన్న పల్లెటూర్లలో మనం మార్కెట్కి వెళ్తే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. చాలా బాగుంది అసలుకి. మనము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అంటే కనుక దశరథ మహారాజు కూడా టెంపుల్ ఉందన్నమాట. ఆ టెంపుల్ని చూడటానికి వెళ్తున్నాం. ఇదే అన్నమాట దశరథ మహారాజా టెంపుల్. మనము దశరథ మహారాజు టెంపుల్ చూసేసాం కదా. ఆ తర్వాత మనము ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఆర్చ్ వచ్చేసి తొలిసారిగా సీతారాముల వారు పెళ్ళైన తర్వాత ఈ మహల్లో ఉన్నారంట. ఇది ఇక్కడ సీతారాముల వారికి ఫస్ట్ నైట్ అంటే మొదటి రాత్రి జరిగిన ప్రదేశం అన్నమాట. ఇక్కడ కూడా వీళ్ళు రాముడు వాళ్ళని సీతాగారిని పెట్టి ఇక్కడ వీళ్ళు చిన్న ఆలయాన్ని కట్టారు.
చూశారు కదా మనము జనకపూర్లో ఉన్న Local temples ఎలా ఉన్నాయనేది. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. మనకు Janakpur చూడాలంటే మినిమం 1 డే పడుతుంది. చూసి మీరు వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా మొత్తం జనకపూర్ని చూసేస్తారండి. అలాగే ఎలా ఉన్నాయో మీరు కామెంట్ రూపంలో పెట్టండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే Subscribe చేయలేదో Subscribe చేయండి, Like చేయండి, Share చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మరి బాయ్.
हाँ दादा, ये हो गया माता राजदेवी का मंदिर।